మార్చి 25, 2025 మంగళవారం. ఇక రోజు మనం మదనపల్లిలో ఏం రేట్లు పోతున్నాయో ఏమన్నా తెలుసుకుందాం. జస్ట్ ఒక 50 సెకండ్లో చెప్తాను. 160 రూపాయలు సూపర్ టాప్. మార్కెట్ అంతా 150 రూపాయల లోపలే జరుగుతుంది. వేలంపాట్లు ఎక్కడ ఫాస్ట్ లేవు, చాలా స్లోగానే ఉంది మదనపల్లి మార్కెట్ వచ్చేసి. ఆ పక్క లైన్లో ఏమన్నా పెరిగితే 10-20 పెరిగే ఛాన్స్ ఉంటుంది, లేదా ప్రస్తుతం చెప్పిన 160కే పరిమితం అవుతుంది లేదా చూడాలి. ప్రస్తుతానికి మన మదనపల్లి మార్కెట్కి సంబంధించి 160 రూపాయలు సూపర్ టాప్. చాలామంది చూడటం లేదు. సో బెటర్ ఈ వీడియోస్ కూడా స్టాప్ చేయడం కూడా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే చూడనప్పుడు నా ఎఫర్ట్స్ నేను అసలు పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే, ఎందుకు రేట్స్ కూడా లేవు, దట్టు చాలామందికి ఇంట్రెస్ట్ లేదు చూడడంలో కూడా. ఏం చేయలేము, మా చేతుల్లో, నా చేతుల్లో అయితే అస్సలు లేదు. ఆడ ఏం రేట్లో పోతానని చెప్పడం వరకు నా బాధ్యత. సో మీరు అంటే వీడియో స్టాప్ చేయండి అంటే స్టాప్ చేసాను, లేదనుకుంటే నేను కంటిన్యూ చేయడానికి అయితే చూసాను. ఎందుకంటే చాలామంది చూడటం లేదు కాబట్టి మనం ఎఫర్ట్స్ పెట్టడం అంతకన్నా అవసరం లేదు నన్ను అడిగితే. రేట్స్ పెరిగిన తర్వాతనే వీడియోస్ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో డిసిషన్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఎఫర్ట్స్ పెట్టి చాలా మీకు కూడా ఎందుకంటే బాధగా వీడియోస్ పెట్టడం, ఎందుకంటే రేట్లు కూడా చాలా తక్కువగా నడుస్తున్నాయి కదా. సో వినడానికి మీకు బాగుండదు, చెప్పడానికి నాకు బాగుండదు. ఇది ఉండే వాస్తవాలు, ఫ్రాంక్ టు ఫ్రాంక్ మాట్లాడాలంటే. సో ప్రస్తుతానికైతే 160 రూపాయలు మార్కెట్ అంతా 150 రూపాయలు లోపలే మన మదనపల్లి మార్కెట్ సంబంధించి జరుగుతుంది. దిగుమతి తగ్గినా కూడా వేలంపాట్లు ఎక్కడ ఫాస్ట్ అయితే లేవు. సో ఇదండి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికి ఉన్నది మన మదనపల్లి మార్కెట్కి సంబంధించి. లైట్ వెయిట్స్ అంటే చూద్దాం, ఇంకా ఆ పక్క లైన్లో ఏమైనా పెరిగే ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం పెరిగే ఛాన్స్ అయితే లేదు, ఇంకేమన్నా పెరిగితే చెప్పలేము. ఇప్పటికైతే ఇదే సూపర్ టాప్. మీకు తక్షణ అందక భూవరం కావాల్సిన వాళ్ళు కింద నెంబర్స్ అయితే కాంటాక్ట్ నెంబర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కింద నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్స్ కింద రెండు ఉంటాయి. కింద మీరైతే కింద నెంబర్స్ యూస్ చేసి బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు. తక్షణ అందక భూవరం కావాల్సిన వాళ్ళు కింద నెంబర్లు అయితే అవైలబుల్గా ఉంటాయి, మీరైతే కాల్ చేయొచ్చు. సో కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి, ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ కానీ, అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ మీకు కానీ కావాలనుకుంటే కింద నెంబర్స్ అయితే యూస్ చేసుకొని మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. ప్లస్ బుకింగ్ చేసుకోవాలనుకుంటే కింద నెంబర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.